ఇది వ్యాగనర్ సార్. ఇది Twelve model sir, two thousand twelve model ఇది.
Okay, model? ఓకే, ప్రైస్ అన్న?
టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో ఉంది sir, C N G with.
Two point five. So petrol cum C N G మనకు టూ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుందంటే it really great అని చెప్పొచ్చు.
Two thousand nineteen model Santro sports models.
Okay,
ఈ దీని కాస్ట్ వచ్చి ఫోర్ ల్యాక్స్లో ఉంది సార్. ఇది నెగోషియబుల్.
ఫోర్ ల్యాక్.
దీనికి కూడా వన్ ఇయర్ వారంటీ, రెండు ఫ్రీ సర్వీసులు ఉన్నాయి సార్.
సో గాయస్ చూసారా, నాకైతే షాక్ అవుతున్నా, అంత తక్కువ ప్రైస్ ఉన్నాయి విజయవాడలో. Hello guys, welcome back to Fast Wheels. ఇప్పటి వరకు హైదరాబాద్లో సెకండ్ హ్యాండ్ కార్స్ చాలా వీడియోస్ చేశాను. అందులో చాలామంది ప్రైస్ ఎక్కువ ఎక్కువ అంటున్నారు. అందువల్ల విజయవాడలోని కుశలవ షోరూమ్కి వచ్చాను. విజయవాడలో కుశలవ షోరూంలో కొత్త కార్స్ కాకుండా యూజ్డ్ కార్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అదే కాకుండా వన్ ఇయర్ పాటు వారంటీ కూడా ఇస్తున్నారు. Starting from two thousand eleven model నుంచి two thousand twenty four models వరకు అవైలబుల్ ఉంటాయి. స్టార్టింగ్ మనకు టూ ల్యాక్స్ నుంచి మనకు ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనం షోరూమ్ మేనేజర్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
హై జహీర్ అండి.
మీ పేరు? ఓకే, ఇప్పుడు మన విజయవాడలో యూజ్డ్ కార్స్ ఎంత ప్రైస్ ఉన్నాయి?
సార్ ఇప్పుడు మా దగ్గర అయితే టూ థౌజండ్ లెవెన్ నుంచి నా దగ్గర ట్వంటీ త్రీ దాకా ఉన్నాయండి.
ఓకే
ప్రైస్ వచ్చేటప్పుడు టూ ల్యాక్స్ నుంచి నా దగ్గర ఎయిటీన్ ల్యాక్స్ దాకా కూడా ఉన్నాయండి, అల్కజార్ దాకా. ఇప్పుడైతే ఇది లేటెస్ట్గా ఉన్నాయండి.
ఓకే, ఇంకొకటి అండి. సో కార్స్ పై వారంటీ ఏమైనా ఇస్తున్నా మీరు?
మా దగ్గర హుండాయిలో కొనుక్కుంటే మీకు వన్ ఇయర్ వారంటీ, రెండు ఫ్రీ సర్వీసులు వస్తాయి సార్. మీకు ఇంకోటి ఏంటంటే ఇక్కడ మా జెన్యున్ వెహికల్స్ ఉంటాయి, నాన్ యాక్సిడెంట్ యాక్సిడెంట్ వెహికల్స్ ఉండవు. ప్లస్ ఆర్టీఏ వర్క్ కూడా ఈజీగా అవుద్ది, మేమే చేసి ఇచ్చేస్తాం. మీరు బయటికి వెళ్ళి ఆర్టీఏ ఏజెంట్ దగ్గర తిరగాల్సిన అవసరం ఉండదు.
Okay,
పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది మెయిన్.
ఓకే,
మేమే ట్రాన్స్ఫర్ పెట్టేసి ఇచ్చేస్తాం. ఇప్పుడు కొన్న అతని దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ తీసేసుకొని డైరెక్ట్ అప్పుడే చేసేస్తాం.
ఫ్రీ ఆఫ్ కాస్ట్ అవి
అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ సార్. మనకు ఆర్టీఏ ఛార్జెస్ ఏమవుతాయి అవే సార్, ఎక్స్ట్రా ఛార్జెస్ ఏముండవు.
అంతేనా? ఓకే
ప్లస్ ఇంకొకటి ఏంటంటే మా దగ్గర తీసుకోవడం వల్ల బయటకి మనకేమో నో కమిషన్, మేము కమిషన్ ఇచ్చేది ఉండదు, తీసుకునేది ఉండదు. అదొక ప్లస్ ఉంటుంది మీకు. సర్టిఫైడ్ కార్లు ఉంటాయి మీకు, వా సర్వీస్ అన్నీ చేసి ఉంటాం, జెన్యున్ పార్ట్స్ అన్నీ కుశల హుండాయి సర్వీసే చేసిస్తాం మీకు.
ఓకే, ఇప్పుడు వన్ మీరు వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నారు కదా, వన్ ఇయర్ వారంటీలో ఏమేమి వర్తిస్తుంది?
అవును సార్. సార్ ఇంజను గేర్ బాక్స్ వచ్చేస్తుంది సార్, మీకు వారంటీ ఉంటుంది.
వన్ ఇయర్లో ఎలాంటి ఇష్యూ వచ్చినా మీరే చూస్తారు.
ఈ మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ ఏదైనా ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ ఏది వస్తుందో దానికి వన్ ఇయర్ వారంటీ.
Okay
ప్లస్ అవి కాకుండా రెండు ఫ్రీ సర్వీసులు ఇస్తాం.
okay
ఆల్రెడీ మేము డెలివరీ ఇచ్చేటప్పుడే వన్ సర్వీస్ చేసి ఇచ్చేస్తాం ఒకసారి. మీరు మళ్ళీ సిక్స్ మంత్స్ ఆ టెన్ థౌసండ్ కిలోమీటర్స్ సర్వీస్ చేయించుకోవాలి.
okay right. ఓకే,
నెక్స్ట్ వచ్చి ఇది two thousand fifteen model sir, fifteen model C N G with C N G vehicle, WagonR C N G C N G sir, fifteen model sir, three lakh twenty థౌసండ్లో ఉంది సార్ ఇది.
two thousand fifteen. Okay, A car ఇది? WagonR C N G, two thousand fifteen model, price three lakh twenty, negotiable కదా?
అవును sir, negotiable sir.
So guys, three point two lakhs price negotiable అయితే ఉంది. Next model
Next Alto eight hundred sir, ఇది two thousand eighteen model ఇది.
Alto eight hundred model, eighteen model, ప్రైస్
అవును సార్. దీని ప్రైస్ వచ్చి three two lakh eighty five thousand sir.
two lakh eighty five, eighteen model, two thousand eighteen model మనకు టూ ల్యాక్ ఎయిటీ ఫైవ్ అంటే చాలా చాలా మంచి ప్రైస్.
అవును sir, eighteen model.
అది కూడా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది.
అవును సార్.
Next model
next ఇది టీఎస్ వెహికల్ సార్. ఇది ఎవరైనా తెలంగాణ వాళ్ళకే ఇవ్వగలుగుతాం, ఇది ఆంధ్రాలో రాదు, తెలంగాణ వాళ్ళకి ఇస్తాము. ఇది వచ్చేటప్పుడు Polo two thousand fourteen top end model diesel vehicle sir. ఇది వచ్చి మీకు ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌసండ్లో ఉంది, thirty thousand fourteen model diesel, negotiable sir.
four lakh thirty, two thousand fourteen model, price price negotiable. Next model
హోండా అమేజ్ ఇది ఇది వచ్చి ఫైవ్ ల్యాక్స్లో ఉంది sir, petrol vehicle, top end model, four eighteen model sir, two thousand eighteen model petrol,
Five lakh twelve model, eighteen model. చూసారా అంటే మనకు Honda Amaze two thousand eighteen model చాలా తక్కువ ప్రైస్ ఉంది. ఎంత ప్రైస్?
ఫైవ్ ల్యాక్స్లో ఉంది సార్.
సో ఫైవ్ ల్యాక్ అంటే చాలా చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. Next model
Brezza, Maruti Brezza Z D I diesel automatic sir, ఇది ఎయిట్ ల్యాక్స్లో ఉంది ఇది.
automatic eight lakhs model ఏది?
అవును sir, two thousand eighteen model
So two thousand eighteen model eight lakhs అంటే so two thousand eighteen model చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు.
diesel top end Z D I.
Next model
Next ఇది Dzire two thousand eleven model two lakh fifty థౌసండ్లో ఉంది ఇది, Fifty థౌసండ్లో ఉంది sir, Negotiable sir.
eleven model two lakh fifty. Okay, negotiable price. Right.
Sir ఇది two thousand sixteen model Swift Dzire, Swift diesel vehicle sir ఇది, J V D I model sir.
Swift okay, price
ఇది వచ్చి ఫోర్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్లో ఉంది sir, diesel vehicle two thousand sixteen.
four lakh sixty. Model model two thousand sixteen four lakh sixty thousand వస్తుందంటే చాలా చాలా మంచి ప్రైస్. ఇంకేమైనా నెగోషియబుల్ ఉంటుందా?
నెగోషియబుల్, ప్రతి వెహికల్ నెగోషియబుల్గా ఉంటుంది సార్.
రైట్.
మరి ఇది Alto sir, two thousand twenty one model ఇది, latest vehicles, three lakh thirty five thousand sir ఇది, thirty five thousand twenty one model sir ఇది.
నెక్స్ట్ మోడల్ twenty one model price అన్న three lakh thirty five twenty one model. So guys twenty one model మనకు త్రీ ల్యాక్ థర్టీ ఫైవ్ బడ్జెట్లో వస్తుందంటే చాలా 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 మంచి ప్రైస్. ఇంకా నెగోషియబుల్ కదా?
నెగోషియబుల్ సార్.
ఎలా ఉంది కార్ కండిషన్?
బండి అంతా బాగుంది సార్, తిరిగింది ఫిఫ్టీన్ థౌసండ్ సార్, ఫిఫ్టీన్ థౌసండ్
అంతేనా? ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దామండి. టూ ల్యాక్ ఎయిటీ థౌసండ్ బడ్జెట్లో మనకు లేటెస్ట్ కార్ అవైలబుల్ ఉంది. చెప్పండి మోడల్.
సార్. ఇది two thousand sixteen model Kwid అండి ఇది, Kwid ఏ sixteen model eighteen thousand తిరిగింది, two two lakh fifty థౌసండ్లో ఉంది sir.
క్విడ్డా? Eighteen model, sixteen model. Okay, price two lakh fifty.
అవును సార్, ఇది కూడా నెగోషియబుల్ సార్.
Okay, నెగోషియబులేనా?
అవును సార్,
సో గాయస్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది కారు. మనకు టైర్ కండిషన్ ఎవరో సెవెంటీ పర్సెంట్ కదా, seventy to eighty percent tyre condition ఉంటుంది.
ఉంటుంది sir.
ఒకసారి లోపల మనం ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు, ఒకసారి రండి. So Renault Kwid two thousand sixteen model car చూడొచ్చు, లోపల ఇంటీరియర్ పర్లేదు, చాలా బాగుంది. సో ఎవరికైతే టూ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో క్విడ్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. సో గాయస్ వీళ్ళ దగ్గర హోండా శాంట్రో ఉంది, అది ఒక టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్, చాలా తక్కువ ప్రైస్ వస్తుంది. అరౌండ్ మాకు త్రీ పాయింట్ సిక్స్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఇక్కడ చూడొచ్చు. అని మోడల్ ఏదన్నారు?
Sir two thousand eighteen model Asta top end model sir.
Okay,
ఇది ఇది ఎయిటీ థౌసండ్ తిరిగింది. దీనికి కూడా వన్ ఇయర్ వారంటీ, రెండు ఫ్రీ సర్వీస్లు వస్తాయి సార్. దీనికి కూడా three lakh sixty thousand sir.
సో ప్రైస్ ఎంత అన్నారు? So three lakh sixty price negotiable.
అవును సార్, నెగోషియబుల్ సార్. ఇది వచ్చి two thousand twenty two model sir, i twenty Asta top end model sir. ఇది మీకు వచ్చి నైన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్లో ఉంది sir, twenty thousand sir, fifteen thousand తిరిగింది sir vehicle.
Nine lakh twenty. Okay, right. Next model. Right, next model
Sir ఇది వచ్చి twenty two model sir, Grand i ten Nios Asta top end model. ఇది తిరిగింది ట్వంటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. ఇది వచ్చి సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో ఉంటుంది సార్. దీనికి కూడా వన్ ఇయర్ వారంటీ, రెండు ఫ్రీ సర్వీసులు వస్తాయండి.
మోడల్ ఏదన్నారు?
Twenty two model, two automatic, automatic sir.
Twenty two automatic. Super. Next model.
Plus ఇది శాంట్రో అండి, ఇది two thousand nineteen model Santro sports model sir.
Okay,
ఇది వచ్చి ఫార్టీ థౌసండ్ తిరిగిందండి. ఈ దీని కాస్ట్ వచ్చి ఫోర్ ల్యాక్స్లో ఉంది సార్. ఇది negotiable.
four lakh
దీనికి కూడా వన్ ఇయర్ వారంటీ, రెండు ఫ్రీ సర్వీసులు ఉన్నాయి సార్.
ninety మోడలా?
నైన్టీన్ పెట్రోల్ బండి sir, Negotiable sir.
పెట్రోల్. Okay, price negotiable. So guys చూసారా, నాకైతే షాక్ అవుతున్నా, అంత తక్కువ ప్రైస్ ఉన్నాయి విజయవాడలో.
సార్ ఇది Venue two thousand twenty one model. ఇది వచ్చేటప్పటికి ఫార్టీ ఫోర్ థౌసండ్ తిరిగింది సార్. టెన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్లో ఉంది బండి ఇది, twenty thousand diesel vehicles ఇది, diesel.
Ten lakh twenty thousand. Okay, Top and mid variant ఇది?
Middle end sir.
Mid mid variant.
Mid variant sir.
ఇంకా న్యూ కార్ ఎంత కాస్ట్ ఉంటుంది?
దీనికి మిడ్ వచ్చి సిక్స్టీన్ ల్యాక్స్ దాకా ఉంది సార్.
సిక్స్టీన్ ల్యాక్స్ ఉంది. మీ ప్రైస్ ఎంత అన్నారు?
అవును sir, ten lakh twenty thousand sir.
So ten lakh twenty థౌసండ్లో మనకు two thousand twenty two model, two thousand twenty one model వస్తుంది.
Twenty one model.
Is really great అని చెప్పొచ్చు.
ఇది కూడా వన్ ఇయర్ వారంటీ, రెండు ఫ్రీ సర్వీస్లు వస్తాయి sir.
Right, next model.
ఇది వ్యాగనర్ సార్. ఇది Twelve model sir, two thousand twelve model ఇది.
Okay, model? ఓకే, ప్రైస్ అన్న?
టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో ఉంది sir, C N G with with C N G, petrol cum C N G
Two point five petrol cum C N G. So petrol cum C N G మనకు టూ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది అంటే it's really great అని చెప్పొచ్చు. చెప్పండి, ఏం మోడల్ ఇది?
సార్. ఇది two thousand twenty three model sports. ఇది వచ్చి ఫోర్టీన్ థౌసండ్ తిరిగింది సార్, సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో ఉంది.
ఓకే, ప్రైస్ ఏం నెగోషియబుల్ ఉంటుందా?
నెగోషియబుల్ సార్ ప్రైస్ మన దగ్గర, ప్రాబ్లం లేదు.
ఓకే, సో ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం.
ఇంటీరియర్ కూడా బాగుంటుంది.
So two thousand twenty two model, twenty three two thousand twenty three model చాలా తక్కువ తిరిగింది.
Twenty three model sir.
ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉందో ఒకసారి లుక్ వేద్దాం రండి. సో గాయ్స్, ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. మనకు టచ్ స్క్రీన్ ఉంటుంది. ఇంకేముంటాయి ఫీచర్స్ ఇందులో?
ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, A B S, alloy wheels, reverse camera, touch player, navigation, fully loaded sir.
Okay, Seats అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు.
Kilometres చూపించు.
సో కిలోమీటర్ కూడా మీరు చూడొచ్చు, చాలా తక్కువ తిరిగింది. అరౌండ్ మన కిలోమీటర్స్ చూడొచ్చు. ఈ వెహికల్ మనకు two thousand twenty three model, చాలా లేటెస్ట్ కార్ అనమాట. సో కిలోమీటర్ మనకు అరౌండ్ మనకు థర్టీన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఒకసారి మన రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు. సో రేర్ సీట్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది, లెదర్ సీట్స్ ఇచ్చారు. సో ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. సో ఎవరైతే ఎవరైతే లేటెస్ట్ కారు కొనాలంటే ఇది ఒక బెస్ట్ కారు అని చెప్పొచ్చు. ఒకసారి మనకు బూట్ స్పేస్ ఎంత ఉందో చూద్దాం రండి. సో గ్రాండ్ i ten Nios ఒకసారి చూడొచ్చు బూట్ స్పేస్. ఇందులో మనకు బూట్ స్పేస్ చాలా ఎక్కువ ఉంటుంది. సో బూట్ స్పేస్ చూడొచ్చు, చాలా ఎక్కువ స్పేస్ ఉంటుంది. ఎంత ఉంటుంది space?
Three hundred three hundred litres litres
Three three hundred ఒక three hundred litres boot space ఉంటుంది. సో ఎంత నాన్న ప్రైస్?
సార్. ఇది సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో ఉంది సార్.
Seven lakh fifty thousand. ఇంకా న్యూ కార్ ఎంత కాస్ట్ ఉంటుంది?
అవును సార్. సార్ ఇది న్యూ కార్ వచ్చి నైన్ ల్యాక్స్లో ఉంది సార్.
నైన్ ల్యాక్స్ ఉంటుంది.
సార్ ఇది two thousand twenty three model i twenty automatic sports sir. ఇది ఆటోమేటిక్లో ఇది twenty three model sir.
ఆటోమేటిక్ స్పోర్ట్స్ మోడల్ అది twenty three Okay,
ఇది కూడా ఫిఫ్టీన్ థౌసండ్ తిరిగింది సార్. ఇది నైన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో ఉంది sir, Fifty thousand సార్.
nine lakh fifty. ఇంకా కొత్త కార్ ఎంత కాస్ట్ ఉంటుంది?
ఇది కొత్తగా ట్వెల్వ్ ల్యాక్స్ దాకా ఉంది సార్. ఇది అవును సార్,
ట్వెల్వ్ ల్యాక్స్ ఉంటుందా? ఓకే, అంటే త్రీ ల్యాక్ డిఫరెన్స్ ఉంటుందా?
అవును సార్.
చూసారంటే వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే మాకు త్రీ ల్యాక్ డిఫరెన్స్ ఉంది ప్రైస్. మరి ఇంత కొత్త కార్ సేల్ చేయడానికి రీజన్ ఏంటి?
సార్ ఈయన అప్గ్రేడ్ అయ్యి ఇంకో అల్కజార్ తీసుకుంటున్నారు సార్ ఆయన, అందువల్ల మాకు ఇచ్చేస్తారు.
ఓకే, టాప్ ఎండ్కి వెళ్ళాడు.
టాప్ ఎండ్కి వెళ్ళారు సార్.
ఓకే, ఒకసారి ఇంటీరియర్ చూద్దామా?
రండి sir.
I twenty లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇక్కడ చూడొచ్చు మనకు సీట్స్ కానీ టచ్ స్క్రీన్, ఇందులో మనకు టచ్ స్క్రీన్ కూడా ఉంటుంది. అండ్ ఆటోమేటిక్గా okay ఏమిటి ఉంటుంది.
Automatic air bag, A B S, alloy wheels,
Touch చూడొచ్చు మనకు seats చూడొచ్చు, సీట్స్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఇంకా ఫీచర్స్ ఏముంటాయి ఇందులో?
air bags, A B S, alloy wheels, reverse camera, touch player, navigation.
ఇప్పుడు మన ఛానల్ ద్వారా ఎవరైనా వస్తే కారు కొనడానికి ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
Okay సార్. మీ ఫాస్ట్ వీల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వస్తే మాకు చూపిస్తే ఫైవ్ టు టెన్ థౌసండ్ తగ్గించగలుగుతాం sir.
Okay, so five to ten thousand.
Five to ten thousand ఉంటుంది సార్.
సో గాయస్ చూసారా, మన ఛానల్ fast wheels telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వాళ్ళకి చూపిస్తే మన ఛానల్ ద్వారా వెళ్ళే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది.
And thank you so much అన్న స్పెండింగ్ టైం.
Thank you sir.
ఇక్కడ హ్యుందాయ్ షోరూమ్ ఇది. హ్యుందాయ్ షోరూంలో మనకు న్యూ కార్స్ ఉంటాయి అండ్ యూజ్డ్ కార్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి అండ్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు ఫైనాన్స్లో కూడా కార్స్ పర్చేజ్ చేయొచ్చు. సో ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.